ఊరి నీ అమ్మ కడుపు మాడా, ఎక్కడైనా బ్రేక్ ఫెయిల్ అయి చచ్చిపోతారా? నువ్వు బ్రేక్ అయితే చంపుతున్నావేంట్రా?
ఏయ్ ఏంటా
ఏంట్రా ఏంటంటే బంగ్లా ఏం చేస్తావో తెలుసు కదా, వచ్చేసరికి గేట్ తెరుస్తావో తెలీదు? ప్యాకెట్ డ్రెస్ వేసుకోవడమే సాయి కుమార్ లో ఫీల్ అవుతున్నావా? ఏంటి దరిద్రుడా నువ్వు బానే. ఆపు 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 ఆపు. ఆహా, ఇదేరా ప్యాలెస్, రాజభవనం. రాజ కుటుంబీకులు మాత్రం ఇక్కడ ఉంటారా? మన పని వాళ్ళకి నచ్చిందనుకో మనం ఎక్కడికో.
అబ్బా
ఏంటది? దరిద్రుడా, రిలీజ్ రోజు బుకింగ్ కౌంటర్ లో దూకినట్టు ఆ జంపింగ్ ఏంట్రా? సూది మోపిన శబ్దం వచ్చిందంటే చెప్పవతల పడేస్తాను. వాళ్ళు మనం చూస్తే ఏమనుకుంటారా? రేయ్, కోడిగుడ్లు దింపినట్టు జాగ్రత్తగా సామాన్లు ఒక్కొక్కటే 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 దింపండి రా. దింపండి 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 రా దింపండి.
అబ్బో అబ్బా
ఒరే మీ అమ్మ కడుపులు మాడ ఎవడెవడో పడేస్తారంట్రా. ఇప్పుడే కదా చెప్పలేను. ఒరే నానా తిప్పులు పడి ఈ బంగ్లా మేనేజర్ కాళ్ళు పట్టుకుని లక్ష రూపాయల కాంట్రాక్ట్ సంపాదించుకున్నాను రా. మీకు దండం పెడతాను రా, నా నోట్లో మట్టి కొట్టకండి రే. ఒరే జూలో ఉండాల్సిన జంతువురా మీరు నాకు దాపరించారేంట్రా? అమ్మా రే అప్రసట్లారా చంపేస్తాను, జాగ్రత్తగా దించండి. గోతుగా నక్కలా చూపెట్రా, నీ ముక్కు కొరుకుతా. చెప్పండి.
ఏయ్, ఆ పొట్టాడుతో మాటలు పడాల్సిన అవసరం మాకు లేదు, మేము వెళ్తున్నాం.
అలా అంటే ఎలా కుదురుతుందిరా? అన్నిటికీ ఒప్పుకునేగా వచ్చాం.
అవును, ముప్పై రోజులైనా ఉండి తీరాలి.
నా వల్ల కాదు.
పోనీ పదిహేను రోజులైనా ఉందాం.
సరే కుదరదు కానీ మూడు రోజుల జెండా ఎత్తేద్దాం.
ఏంటా ఏంటి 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 మీటింగ్లు పెట్టారండి ఇక్కడ?
ఓకే?
సామాన్ తెచ్చమన్నారు కదా. ఏంటి ఏంటి ఆ లుక్ ఏంటి? ఆ లుక్ ఏంటి బాబు? ఆ లుక్ ఏంటి? ఎందుకలా చూస్తున్నావు? ఇతనేంటి? ఇతని దగ్గర నేను పనిచేస్తున్నానా? నా దగ్గర ఇతను పనిచేస్తున్నాడా? అబ్బో అమ్మా, అరే తింటండి తింటరా.
తే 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 ఇందా ఇవ్వు ఇవ్వు తీసుకెళ్ళరా ప్లీజ్.
రే ఎవరా
అబ్బా అమ్మా తే తే తే
పింకీ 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 ఆగు. ఏ పింకీ, నీకు అల్లరి ఎక్కువైంది. ఇలా అల్లరి చేసావంటే కొట్టేస్తా.
హాయ్.
హాయ్.
వాస్తా చేవలా?
ఏంటి?
నేను వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాను,
అరవింద్?
తర్వాత వస్తానే. బాయ్ బాయ్.
వచ్చేస్తాను వచ్చేస్తాను వచ్చేస్తాను. ఏమయ్యా ఆ నిచ్చెన తీసి పక్కన పెట్టు, త్వరగా వెళ్ళండి. ఇదిగో ఏమయ్యా ఆ డబ్బాలు ఎక్కడ పెట్టు, పక్కన పెట్టు పెట్టు.
ఏంటయ్యా కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా క్యావ్ క్యావ్ అని అరుస్తావేంటి?
ఆ కాకిలా కష్టం కాదు, అమ్మ వచ్చేస్తుంది.
మీ అమ్మ వస్తే మాకేంటయ్యా బాబు?
మా అమ్మ ఇక్కడికి ఎందుకు వస్తుందా? ఈ బిల్డింగ్ ఓనరు పద్మినీదేవి అమ్మగారు వచ్చేస్తారు. అయ్యి బాబు, ఈ బండి ఇక్కడ పెట్టండి. తీయా తీయే తీయా.
ఈ అమ్మాయి రే ఇంటికి మెయిన్, ఢిల్లీలో చదువుకొని వస్తుంది.
ఏ ఈ ఊర్లో స్కూల్స్ లేవా?
రేయ్, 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 రేయ్.
ఏయ్, ఈ ముసల్దా ఢిల్లీలో చదువుకొచ్చింది.
చిన్న వయసులో వెళ్ళుంటుంది, చదువు పూర్తి చేసుకుని ఇప్పుడు వస్తుంది.
ఒక్కొక్క క్లాసు నాలుగైదు సంవత్సరాలు చదువు ఉంటుంది. Strong foundation.
Hi పిన్ని. రామా పద్మిని.
రామా.
ఓకే ఫ్రెండ్స్, మీకోసం నెల రోజులు ఇక్కడే ఉంటా.
ఫిగరు చూడగానే ప్లేట్ మార్చేసావా నాయన? పెద్దవాళ్లతో వ్యవహారం వాస్తా చావల ఇక్కడ పని చేయదు, స్తంభానికి కట్టేస్తారు.
మీకోసం ఉంటున్నారా?
ఆ
మ్మ్.
బాబాయ్ ఏరి? ఫోన్ మాట్లాడుతున్నారు.
Welcome home. Welcome Padmini తల్లి. ఎవర్రా ఈ పాత సామాన్లు ఇక్కడ పెట్టింది?
ఇతనే. ఈ పిచ్చోడికి వేరే పని లేదు.
అర్జెంటుగా ఈ చెత్త ఇక్కడి నుంచి తీసేపోతే తిత్తి తీస్తా.
ఇది చెత్త.
తీరా
ఒరే దరిద్రుడా, చూస్తావేంట్రా? ఇది తీసుకెళ్ళి మూల పెట్టు. అరే అవన్నీ సర్దండి. మూల పెట్టమంటే నా మొహం మీద పెడతావేంట్రా? తీసుకెళ్ళా మూల పెట్టు. ఇదిగో అప్పర్ రండి. నీకు ప్రత్యేకంగా చెప్పాలా? అబ్బా! రే నువ్వెక్కడికి రాటు, నువ్వెక్కడికి రాటు?
ఏమిట్రా ఈ వాసన? నాటు సారానా?
నాటు సారా కాదండి, వార్నిష్.
వార్నిషా వల్ల కాడా? అర్జెంటుగా ఇక్కడ క్లీన్ చేయకపోతే నీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేస్తా.
సార్ మీకు దండం పెడతాను, ఆ డెసిషన్ తీసుకోకండి సార్. రే దత్తమ్మ, అలా నిలబడి చూస్తావేంట్రా? ఇది శుభ్రంగా క్లీన్ చేయండి రా. సార్ నేను క్లీన్ చేయించేస్తాను సార్.
ఏమిట్రా చేయించేది? అసలు ఇలాంటి పిచ్చోడికి ఎవడ్రా పెయింటింగ్ కాంట్రాక్ట్ ఇచ్చింది? ఏ మేనేజర్, ఏ అప్పలరాజు,
ఇదిగో వస్తున్నా.
ఏ అరవింద్, అరవింద్ ఆపు. ఏ అరవింద్ ఆపు.
రేయ్ ఇట్రా, ఏంట్రా నవ్వు?
ఏంట్రా నవ్వు?
రేయ్ నిన్నేరా, నా మట్టుకు నేను మాట్లాడుతూనే ఉన్నాను, నీ మట్టుకు నువ్వు నవ్వుతూనే ఉంటావా? నిన్ను రేయ్ ఆపండి. ఆ సూట్ కేసులన్నీ వాడిని ఎత్తిన పెట్టండి. రేయ్ అవన్నీ తీసుకెళ్లి పద్మిని తల్లి రూములో పెట్టరా.
లోపలికి
సారీ.
లోపలికి రావద్దు, ఇక్కడే పెట్టు చాలు.
Hello, help please. One minute one minute. Okay, wait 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 ఉంది, జాగ్రత్త.
నాకు తెలుసు,
ఓకే
నేను తీసుకుంటాను.
ఓకే.
ఎక్కడి నుంచి అరుపులు వస్తున్నాయి?
ఆపదలో ఉన్న వాళ్ళని కాపాడడం తప్పేమీ లేదు, నన్ను క్షమించు.
దొంగ రాస్కెల్, ఎంత ధైర్యంరా నీకు? చూస్తారేమిట్రా, కొట్టి చంపండి.
మా పప్పి మా పప్పి అమ్మని
ఆగండి, నేను చెప్పేది వినండి ఒకసారి.
తల్లి, అమ్మా పద్మిని తల్లి, ఏమైందిరా?
అమ్మ పద్మిని, అమ్మ పప్పి, ఏమైందమ్మా? ఏమైంది?
వాడిని ముక్కలు ముక్కలుగా నరికేయండి రా.
ఆగండి,
చంపేయండి. మా పప్పి అమ్మని ముద్దు పెట్టుకుంటావరా? నిన్ను నిన్ను నరికి పోగులు పెట్టేస్తా.
నేను చెప్పేది వినండి ఒకసారి. ఏం జరిగిందో రే చంద్రు, ఆగరా.
నేను చెయ్యాల్సిన పని వాళ్ళు చేస్తున్నారా? నోరు ముయ్యి బాబాయ్, నోరు ముయ్యి.
పప్పి, ఏమైందమ్మా?
పద్మిని,
వదలొద్దు,
మర్యాదగా ఉండదు. ఏమండి, నేను చెప్పేది వినండి.
కొట్టండి.
అతన్ని వదలండి.
ఏంట్రా మా పప్పి అమ్మని నిన్ను నరికి పోగలు పెట్టేస్తా.
అతనే తప్పు చేయలేదు, వదలండి.
అరే ఏం జరిగిందో తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారేంటి?
చెప్పేది వినండి, నాకు షాక్ కొట్టింది.
షాక్ కొట్టిందా? ఎలా జరిగిందమ్మా?
నేను ఫ్యాన్ వేయాలని స్విచ్ ఆన్ చేస్తుంటే షాక్ కొట్టింది. అతనే వచ్చి నా ప్రాణాలు కాపాడాడు బామ్మ.
అబ్బా, ఏంటి శాఖ? నేను మేనేజర్ గా ఉన్న ఈ ప్యాలెస్ లో నాకు తెలియకుండా షాక్ కొట్టడమా? ఇంపాసిబుల్. ఈ స్విచ్ అమ్మా?
వాడు చస్తే లక్ష రూపాయల కాంటాక్ట్ పోతుంది. వెళ్ళి కాపాడు. లక్ష రూపాయలు. ఓ,
నేను వెళ్ళను, నేను వెళ్ళను.
నువ్వు వెళ్ళకూడదురా. ఆ
తనకి ఇలాగే షాక్ కొడితే ఇలాగే కొట్టాను. స్పృహ తప్పి ఊపిరి ఆగిపోయే పరిస్థితిలో ఉంటే తప్పనిసరి శ్వాసనిచ్చి బ్రతికించాను. దానికిచ్చే మర్యాద ఇదేనా? రే చంద్రు, వీళ్ళకే వీళ్ళ పనికి ఒక నమస్కారం. పద వెళ్దాం.
నిన్ను అంత తొందరగా ఇక్కడి నుంచి పోనివ్వను.
అమ్మా అయ్యా, వారి మీ తుప్పలు దగ్గ ఇది బాడీ అనుకున్నారా గోడ అనుకున్నారా? రంగు తొడవబట్టే నా ప్రాణాలే తీసేటట్టున్నారేంట్రా?
బాస్, గోడల్ని తుడిచి తుడిచి అలవాటైపోయింది బాస్.
ఆ కొంచెం నెమ్మదిగా తొడవండిరా.
ఆ.
నెమ్మదిగా రుద్దితే పెయింట్ పోదు బా.
ఒరేయ్, గట్టిగా రుద్దకండి రా, తోలు ఊడిపోతుంది. ఆ రంగు పోవాలంటే వారం రోజులు కాస్టిక్ సోడాలో వేసి ఉడకేయాలి.
ఏరా ఇంకా నువ్వు పోలేదా? నీ అఫర్ సెంటర్ తీసుకొని బయటికి వెళ్ళమన్నారు కదా, ఇంకా ఎక్కడ తెచ్చావే?
వెళ్తున్నాం. నువ్వు ఉండమని బతిమాలినా కూడా మేము ఉండం.
ఆ మరి పెద్ద జమీందారు ఈయన ఇక్కడ ఉండమని బతులాటానికి వెళ్ళిపోతాం దరిద్రులారా. అయ్యా మిమ్మల్ని కాదు సార్, ప్రమాణ పూర్తిగా మిమ్మల్ని కాదు సార్. అరే చూడరా దరిద్రుడా, నేను అసలు మిమ్మల్ని అంటారా? మిమ్మల్ని కాదు మహాప్రభో, మిమ్మల్ని కాదయ్యా. మీరు ఇంకెక్కడ ఉన్నారంట్రా, వెళ్ళండిరా. వీళ్ళని నేను పంపిస్తాను బాబు, దయచేసి నా కాంట్రాక్ట్ మాత్రం క్యాన్సిల్ చేయకండి బాబు.
నీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ కాకుండా ఉండాలంటే వీళ్ళు ఇక్కడే ఉండాలి.
అవునవును, వీళ్ళు ఇక్కడే ఉండి తీరాలి. వీళ్ళని బయటికి పంపకూడదని పద్మిని అమ్మగారి ఆర్డర్.